మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఏదులాబాద్ మాదారం గ్రామంలోని వడ్లు కొనుగోలు కేంద్రంలో నిన్న కురిసిన వర్షానికి వడ్లు తడిసి ముద్దయిపోయాయి. అకాల వర్షానికి రైతులు తీవ్రంగా నష్టపోయారు. రైతులు మాట్లాడుతూ కొనే నాదుడు లేక, లేబర్లు లేక తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్న కౌలు రైతులు కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
మేడ్చల్ జిల్లా. మేము ఆరుగాలం కష్టపడి పంట పండించిన సార్. మేము కౌలు రైతులం, సొంత భూములు లేవు. అప్పు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి మేము పంట పండించినాం. పండించి కొనే నాదుడే లేదు. ఏమంటే లేబర్ లేరు, లేబర్ చార్జ్, లేబర్ చార్జ్ అని చెప్తారు మొత్తం. ఎప్పుడు రోజు రేపు వస్తారు, రేపు వస్తారు అని అంటున్నారు, కానీ వస్తలేరు వాళ్ళు. మరి వాళ్ళు పెద్దలు ఏమైనా జోక్యం చేసుకొని మంచిగా లేబర్ తీసుకొచ్చి జల్ది కొలిసి జర బయటపడేసే ఉపాయం చేయాలి సార్. లేదంటే అప్పుల ఊపులో కూలుకుపోయి రైతులు ఇంకా ఆత్మహత్యలు పెరిగే ప్రమాదం ఉంది. మరి దయచేసి మా యందు ఎవరన్నా కరుణించి జల్ది కొనే ఉపాయం చేయాలి.
నిన్న 6 గంటల సంది వర్షం రాత్రి 2 గంటల దాకా కొట్టింది. మొత్తం మొత్తం గుంటలు కానీ గమ్మిపోయినాయి మొత్తం. ఇప్పుడు ఈ వీడియో కూడా తీసిండు. నీళ్ళ అవి కూడా చూడండి. ఆ వీడియోలో చూసి మీరు ఏం చేస్తారు, ఏం మాట్లాడతారు, దానికి మాకు సమాధానం చెప్పే విధానంగా మాట్లాడుర్రి. ఏదో ఇక మాకేం పట్టింపుడిగా మాకు మా పనులు అయిపోయినాయి అనే విధానంగా చేయకుండా జర ప్రభుత్వం కూడా మా మీద చర్య తీసుకోవాలని, మా మీద జర దయ దలిచి ఏదైనా ఒడ్లు కొలుచుకోనికి ఆ వడ్ల కొనుగోలు పెట్టి ఆ కొనుగోలు చేసి జర చేసి మంచిగా చేయమని చెప్పి మేము మిమ్మల్ని కోరుతున్నాం. చేసి మరి చేయాలని నేను మనవి చేస్తున్నాను.